ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి శ్రీ యోగి రామ సూరత్ కుమార్ గారి గురించి ఈరోజు మనము చెప్పుకుందాం. జనన మరణ చక్రం నుండి విడుదలై మోక్షము పొందవలననుకునే హిందువులందరికీ చాలా ముఖ్యమైనది, అత్యంత పవిత్రమైనది అయిన పుణ్యక్షేత్రం వారణాసి లేదా కాశీ. పవిత్ర గంగా నది హిమాలయాల్లో జన్మించి మైదానాల గుండా అత్యంత వేగంగా ప్రవహించి కాశీ వద్ద ఉత్తరముఖమై తన జన్మస్థలం వైపునకు మలుపు తిరుగుతుంది. అనాదిగా హిందువులు ఈ మహిమాన్వితమైన శక్తివంతమైన పట్టణం వైపు ఆకర్షితులవుతూ ఉన్నారు. ఇక్కడే గొప్ప వేదాంతి మహనీయుడు, రమణ మహర్షి భక్తుడు అయిన యోగి రామ సూరత్ కుమార్ కథ ప్రారంభమవుతుంది. కాశీపట్టణం సమీపంలో నార్దరా అనే చిన్న గ్రామం ఉంది. గంగామాత ప్రదక్షిణ చేయగోరు చాలామంది యాత్రికులు తరచుగా గంగానదీ తీరంలో ఉన్న గ్రామాల్లో ఆగి విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ గ్రామాల్లో నివాసం ఉండే ప్రజలు ఈ సాధువులు, సన్యాసులు, యాత్రికుల పట్ల ఎంతో గౌరవ మర్యాదలు, ఆదరము చూపుతారు. యోగి రామసూరత్ కుమార్ ఆయన కుటుంబము దీనికి పెట్టింది పేరు. ఇటువంటి వాతావరణంలో పెరుగుతూ పవిత్ర గంగానది ఒడ్డున నివసిస్తూ యాత్రికులతోనూ సాధువులతోనూ నిత్యం సంబంధం కలిగి ఉండటం ఆ బాలునిపై గొప్ప ప్రభావాన్ని చూపింది. ఆయన చలిమంట చుట్టూ చేరియున్న వారితో గూడి కూర్చుని ఎంతో ఏకాగ్రతతో వారు చర్చించుకునే రామాయణము, మహాభారతము ఆదిగా గల పవిత్ర గ్రంథాల్లోని విషయాలను వింటూ ఉండేవారు. కపాడియా బాబా అనే సాధువు యొక్క ప్రభావం రామ్ సూరత్ కుమార్ జీవితం మీద ఎంతగానో ఉంది. ఆయన జీవితం మలుపు తిరుగుటకు అదే కారణమైంది. కపాడియా బాబా ఆజానుబాహువై ఆకర్షణీయమైన శరీరం కలిగి ఉండేవారు. ఆయన సన్యసించకముందు మేధావి అయి విద్యావంతుడైన పండితుడైన ఒక జడ్జి. జడ్జిగా ఉండగా ఆయన ఒక హత్య కేసును చేపట్టవలసి వచ్చింది. కేసు విచారణలో తన ఏకైక కుమార్తె భర్తే హంతకుడని తేలింది. దోషిగా నిర్ణయింపబడిన పిదప ఏ మాత్రమూ తడబాటు లేకుండా తన అల్లునికి మరణశిక్ష విధించారు ఆయన. ఈ ప్రాపంచిక జీవితము వ్యర్థమైనదిగా భావించి ఆయన సన్యాసాన్ని స్వీకరించి గంగానదికి ప్రదక్షిణలు చేయటం ప్రారంభించారు. ఈ ప్రయాణాల్లో ఆయన ఒకటి రెండు రోజులు యువకుడైన సూరత్ కుమార్తో నార్దారాలో గడిపేవారు.
రామ్ సూరత్ కుమార్ జీవితాన్ని నాటకీయంగా మలుపు తిప్పిన సంఘటన ఆయన కౌమారావస్థలో ఉండగా జరిగింది. ఆయన తన తల్లికి గృహకృత్యాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన ఎంతో మక్కువతో చేసే పని బావిలో నుండి ఎంతో పొడవాటి తాడుతో నీటిని తోడడం. ఒకరోజు నీటిని తోడుతూ ఉండగా ఒక చిన్న అందమైన పిట్ట బావికి ఆవలి వైపున కూర్చుని తన వైపే చూస్తూ ఉంది. ఆయన సరదాగా ఆటగా తాడు యొక్క ఒక చివరిని ఆ పిట్ట వైపు విసిరేశారు. అది ఆ పిట్టకు తగిలి కింద పడిపోయింది. తీవ్రంగా బాధపడిన ఆయన పరిగెత్తుకుని వెళ్ళి ఆ పిట్టను తన చేతుల్లోనికి తీసుకుని ఏడుస్తూ, దయ ఉంచి చనిపోబోకు, దయచేసి చనిపోవద్దు అంటూ బ్రతిమలాడుతూ ఉన్నారు. పిదప ఆ పిట్టను చేతిలో ఆ పిట్టను చేతిలో ఉంచుకొని గంగ వైపుకు పరిగెత్తుకెళ్ళి పవిత్రమైన గంగా జలాన్ని దానిపై చల్లారు పునర్జీవింపచేయాలని. అది కూడా వ్యర్థమైంది. ఈ బాధాకరమైన సంఘటన ఆయన్ను జీవితంను గూర్చి, మరణమును గూర్చి దీర్ఘంగా ఆలోచించేలా చేసింది. ఆ పక్షి యొక్క అందం ఏమైపోయింది? ఆ పిట్ట యొక్క ఎగిరే శక్తి ఎక్కడికి పోయింది? ఆ రెక్కలు అలాగే ఉన్నాయి కానీ దానికి ఎగిరే శక్తి లేదు. ప్రస్తుతం నిర్జీవిగా చలనం లేకుండా పడి ఉన్న ఆ పిట్టకు క్షణము ముందు చురుకుగా ఉండి ఎగురగల శక్తి ఎక్కడిది? ఈ విధంగా ప్రశ్నించుకుంటూ గంగానది ఒడ్డున ఏడుస్తూ కూర్చోన్నారు ఆయన. ఆ పిట్ట యొక్క మరణమే ఆయనకు జీవితంలో కలిగిన తొలి ఆఘాతమై సృష్టి, జీవితము, మరణం పట్ల ఆయన అవగాహనకు పదును పెట్టింది. ఈ దుఃఖాన్ని, తప్పు చేసిన భావనని మోసుకుంటూ దాని నుండి కొంత ఉపశమనం కోరిన వారై కపాడియా బాబా కొరకు వెదికారు. బాబాను కలిసినప్పుడు ఆయన మరలా ఏడ్చేశారు. ఈ నేర భావనను నేను భరించలేకున్నాను అంటూ ఆ కపాడియా బాబా ఆ పదహారేళ్ల బాలుణ్ణి కాశీకి వెళ్ళమని చెప్పారు. అక్కడ విశ్వనాథుని ఎదుట నిలబడి ఉండగా ఆయన ఒక దివ్యమైన కాంతిని అనుభవించారు. మొదటిసారిగా ఒక దివ్యమైన పారవస్యంలో మునిగిపోయారు ఆయన. అది ఆయనను, ఆయన దుఃఖ భారాన్ని, ఆయన శరీరాన్ని, ప్రపంచాన్ని, కాలాన్ని, దేశాన్ని, సర్వాన్ని మర్చిపోయేట్లుగా చేసింది. ఆ దివ్య శక్తి ఆయనను చుట్టుముట్టి మృంగేసింది. ఆయన గంగానది ఒడ్డున గల శ్మశాన ఘట్టముల యందు తిరుగాడారు. అక్కడ తన మృత శరీరాన్ని అక్కడికి తీసుకుని రావటము, దాన్ని చితిలో బూడిదగా కాల్చటము, ఆ బూడిదను పవిత్ర గంగా జలంలో కలపటము అనుభవానికి వచ్చింది. ఆయన తాను ఈ శరీరం కాను అనే నిజాన్ని అనుభవించారు. ఈ స్థితిలో ఆయన కపాడియా బాబా వద్దకు వెళ్ళగా ఆయన ఆ బాలుని తులసి రామాయణము, భగవద్గీత క్షుణ్ణంగా అధ్యయనం చేయమని సూచించారు. తన జీవితాంతము రామసూరత్ కుమారు తులసి రామాయణం నుండి, భగవద్గీత నుండి విషయాలను తడుముకోకుండా ఉదహరిస్తూ ఉండేవారు.
ఆయనకు జీవితం పట్ల విముఖత కలిగింది. ఆయన తల్లిదండ్రులు అది గమనించి జీవితం పట్ల ఆయనకు తిరిగి ఆసక్తి కలిగించే ప్రయత్నంలో ఆ చిన్న వయసులోనే ఆయనకు వివాహం చేశారు. ఆయన ప్రాథమికంగా గృహస్థుగా స్థిరపడినప్పటికీ కుటుంబ నిర్వహణకై ధనాన్ని సంపాదించడం కోసం ఒక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నప్పటికీ కూడా దైవాన్ని తెలుసుకోవాలననే అంతర జిజ్ఞాస, జీవితం యొక్క యథార్థ సత్యం నిజానికి ఏమిటి అనేది తెలుసుకోవాలని ఆయన అన్వేషణలోని తీవ్రత ఏమాత్రం తగ్గలేదు. ఆయన జీవితంలోని ఈ ముఖ్యమైన సమయంలో కపాడియా బాబా తిరిగి వచ్చి ఆయనను ఒక గురువును అన్వేషించుకోమని చెప్పారు. రామ్ సూరత్ కుమార్ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన కపాడియా బాబానే తన గురువుగా భావిస్తూ ఉన్నారు. కానీ కపాడియా బాబా దక్షిణ భారతదేశానికి వెళ్ళమని ప్రత్యేకించి శ్రీ అరవిందుల పేరును, శ్రీ రమణ మహర్షి పేరును సూచించారు. ఆ సూచనను అనుసరించి రామ్ సూరత్ కుమార్ తొలుత పాండిచ్చేరి వెళ్లారు. అరవిందులను కలవటం సాధ్యపడక ఆయన అరుణాచలానికి వచ్చారు. స్వాగతం పలుకుతున్నట్లున్న ఆ పవిత్ర గిరి ఆయనను ఆనందంతో నింపింది. చెప్పరాని సంతోషంతో ఆయన రమణాశ్రమానికి వెళ్లారు. భగవాన్ ఒక వేదికపై ఆసీనులై ఉన్నారు. ఆ వాతావరణమంతా మౌనంతోనూ శాంతితోనూ నిండి ఉంది. ఆయన వెళ్ళి భగవాన్ ఎదురుగా కూర్చున్నారు. భగవాన్ ఆయనను సూటిగా చూసేసరికి ఆయన గాఢ ధ్యానంలో మునిగిపోయారు. చాలాసేపటి తర్వాత ఆయన కన్నులు తెరిచి చూసేసరికి భగవాన్ కరుణ ప్రేమ నిండిన కన్నులతో సంతోషంగా చిరునవ్వు నవ్వుతూ తదేకంగా అనుగ్రహ వీక్షణమును తనపై ప్రసరింపచేస్తూ ఉన్నారు. ఆయన రమణ మార్గమైన ఆత్మ విచారణలో మునిగారు. అది తరచుగా ఆయనను సమాధి స్థితిలోనికి తీసుకుని వెళ్తుండేది. ఆయన తన గ్రామానికి తిరిగి వెళ్ళవలసిన రోజున భగవాన్కు సాష్టాంగపడి, భగవాన్, నేను మీ పవిత్రమైన పాదాలను చేరుకున్న చేరుకొనున్నట్లుగా మీ అనుగ్రహాన్ని నాపై వర్షించండి. నన్ను మీ స్వంతం చేసుకుని ఎప్పటికీ మీ పాదాల వద్ద ఉంచుకొనండి అని నిశ్శబ్దంగా ప్రార్థించారు. దీన్ని పైకి మాటలలో వ్యక్తపరచలేదు. అయినా భగవాన్ ఆ ప్రార్థనను అర్థం చేసుకొని తల ఊపి సరి అన్నారు. సరి అంటే తమిళ పదమని ఆయన నాకు చెప్పారు. ఆ సందర్భంలో రామ్ సూరత్ కుమార్ తన గురువుకు శరణాగతి చెందినప్పుడు ఆ మాటకు అర్థము అలాగే నేను నిన్ను స్వీకరిస్తున్నాను అని. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వేసవిలో ఆయన తిరిగి వచ్చి భగవాన్ క్యాన్సర్ క్యాన్సర్తో బాధపడుటను, ఆయన రోజుకు కొన్ని గంటలు మాత్రమే అందుబాటులో ఉండటము చూశారు.
అది ఆయనను ఎంతగానో బాధించింది. అప్పుడు ఒక భక్తుడు తాను అక్కడ ఉండగానే, భగవాన్, మీరు బాధపడటం చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని అనగా, భగవాన్ నవ్వి, ఈ మాట్లాడిన వారు నేను శరీరము కాను అనే బోధను అనేక సంవత్సరాల నుండి వింటూ కూడా ఇంకా నాకు బాధ వచ్చింది అంటున్నారు. ఇదేనా బోధను గ్రహించటం? నేను ఈ శరీరాన్నా అన్నారు. ఆ జవాబు రామ్ సురత్ కుమారు హృదయపు తంత్రులను సవరించింది. వారణాసిలో కలిగిన అనుభవాన్ని ఘనీభవించేట్లు చేసింది. ఆ స్థితిలో నిలిచి ఉండుట కొరకై రామ్ సురత్ కుమారు తన స్వగ్రామానికి తిరిగి వెళ్లారు. అనతి కాలంలోనే ఆయన హిమాలయాలకు వెళ్లారు. కాలక్రమేపీ భగవాన్ భౌతిక శరీర సన్నిధిలో తాను అనుభవించిన స్పష్టత మాసిపోతున్నట్లనిపించింది. ఒక దీపం నుండి దూరంగా వెళ్లే కొలది దాని వెలుగు మసకబారినట్లు. అందుకని ఆయన తిరిగి దక్షిణ భారతదేశానికి వెళ్ళాలి అనుకున్నారు. అక్కడికి చేరుకునేసరికి తన గురువులిద్దరూ భగవాను, అరవిందులు శరీర త్యాగం చేశారని తెలిసింది. ఆశ్రమం చేరుకున్నప్పుడు తాను భగవాన్ యొక్క భౌతిక సన్నిధిని పొందలేకపోవుటచే పరితపించారు. అది చూసి టీకే సుందరేశన్ అయ్యర్ ఆయనను మరొక మహనీయుడైన కేరళలోని కన్హన్గఢ్కు చెందిన స్వామి రామదాస్ వద్దకు వెళ్ళమని చెప్పారు. అయినప్పటికీ తన మొదటి సందర్శనలో నిరుత్సాహం చెంది ఆయన తన గ్రామానికి తిరిగి వెళ్లారు. ఆయన రామదాసు రచించిన భగవదన్వేషణలో అనే పుస్తకం చదివి బాగా ప్రభావితులయ్యారు. నెమ్మదిగా నిశ్చయంగా ఆయన స్వామి రామదాస్ వద్దకు లాగబడ్డారు. ఆనందాశ్రమానికి వచ్చారు. మూడవసారి సందర్శించినప్పుడు స్వామి రామదాస్ బాగా చిరునవ్వు నవ్వుతూ ఆయనకు స్వాగతం పలికారు. వారిద్దరూ హృదయపూర్వకంగా నవ్వుకున్నారు. ఆయన స్వామి రామదాస్ను వెంటబడసాగారు. ఒకనాడు రామదాసు ఆయన వైపు నిశితంగా చూసి, మీరు నా నుండి ఏం కోరుతున్నారు అన్నారు. రామ్ సురత్ కుమార్ మంత్రదీక్షను ఇవ్వవలసిందిగా కోరారు. ఒక షరతుపై అందుకు అంగీకరించారు రామదాసు. ఏంటంటే ఆ మంత్రమును ఆపకుండా ఇరవై నాలుగు గంటలు జపిస్తూ ఉండాలనేదే ఆ షరతు. ఆయన యోగిగారిని కూర్చునమని చెప్పి ఓం శ్రీరామ్ జైరామ్ జై జైరామ్ అని మూడుసార్లు చెప్పారు. ఇది రామ్ సురత్ కుమార్ను పారవస్య స్థితిలోనికి నెట్టివేసింది. దివ్యమైన శక్తి ఆయనలోనికి ప్రవహించింది. ఆ జపము తర్వాత మూడు రోజుల వరకు నిరంతరాయంగా కొనసాగింది. ఆయన మంత్రంతో మమేకమైనారు. ఇది ఆయనను ఆఖరి స్థితి అయిన పరిపూర్ణ ప్రశాంతతలో స్థితులయ్యేట్లు చేసింది. ఆయన దేహం యొక్క మనసు యొక్క పరిధిని శాశ్వతంగా అధిగమించారు. ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తు చేసుకున్నా ఆయన ఇలా అనేవారు: ఈ యాచకుడు పంతొమ్మిది వందల యాభై రెండులో స్వామి రామదాసు పవిత్ర పాదాల చెంతే చనిపోయారు. అప్పటి నుండి ఈ యాచకునికి దైవం ఉనికి కలిగింది.
ఇది జరిగిన కొంతకాలానికి ఆనందాశ్రమంలోనే ఉండిపోయారు. కానీ ఆయన అనుభవిస్తున్న ఆ దివ్య పారవస్యము కొందరు ఆశ్రమవాసులకు కంటగింపుగా మారింది. వారు స్వామి రామదాసుకు ఫిర్యాదు చేశారు. ఆయన సూరత్ కుమార్ను వెళ్ళిపోమ్మని చెప్పారు. సూరత్ కుమారు, నేనెక్కడికి వెళ్ళను? నాకు ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో తెలియదు. నేను భిక్షం ఎత్తుకోవలనా అని ప్రార్థించారు. టపీమని వచ్చింది సమాధానం. అవును, భిక్షకుడిగానే ఉండు. స్వామి రామదాసు ఎంతో కరుణతో ఇలా అన్నారు. మర్రి వృక్షము నీడలో కేవలము తుప్పలు పొదలు మాత్రమే మనగలవు. మరొక పెద్ద వృక్షము మనలేదు. కావున వెళ్ళిపోండి. కానీ మీరెక్కడికి వెళ్తారు అని అన్నారు. అరుణాచలంకు అన్నారు యోగి. రామదాసు చాలా సంతోషించారు. తాను ధరించే ఉన్ని శాలువాను యోగికి ఇచ్చారు. అప్పటి నుండి సూరత్ కుమార్ ధరించే దుస్తుల్లో అది విడదీయరాని భాగమైంది. తిరువన్నామలైలో తీవ్ర వేసవి కాలంలో కూడా అది ఆ శాలువ అలాగే ఉండేది. తిరువన్నామలైకి శాశ్వతంగా వచ్చే ముందు సూరత్ కుమారు ఆ తన్మయత్వ స్థితిలోనే భారతదేశంలోని పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై తొమ్మిది వరకు పర్యటన జరిపారు. ఆ ఏడు సంవత్సరముల కాలము సాక్షాత్కారం పొందిన మహనీయులను, పవిత్ర స్థలాలను దర్శిస్తూ నిరంతరాయంగా సమాధి స్థితిలోనే ఉండి గడిపారు. ఆయన అరుణాచలం యొక్క పవిత్రమైన నేలపై అడుగిడగానే ఆయన సంపూర్ణంగా సాధారణ చైతన్య స్థితికి వచ్చారు. ఆ సాధారణ స్థితిలో ఆయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రమణాశ్రమానికి వచ్చినప్పుడు నేను మొదటిసారి ఆయనను కలవడం జరిగింది. నేను నా ఉపాధ్యాయులు టీకే సుందరేశ్ అయ్యర్తో ఉన్నప్పుడు ఈ తైల సంస్కారం లేని జుట్టుతోనూ అస్తవ్యస్తమైన వస్త్రములను ధరించిన పిచ్చివాడు నా ఎదురుగా నించున్నారు. ఈ ఆలోచన నా మనసులో కదలాడగానే టీకే సుందరేశ్ అయ్యరు నా వైపు తిరిగి, గణేశ, ఈయన పిచ్చివాడు కాదు, ఒక యోగి, ఒక సిద్ధపురుషుడు. ఆయన ఆకలిగొని ఉన్నారు. లోనికెళ్ళి కొంత భోజనం తీసుకుని వచ్చి ఆయనకివ్వు అన్నారు. ఆ రోజుల్లో ఆశ్రమంలో భోజనము చాలా తక్కువగా ఉండేది. అయినప్పటికీ సాధ్యమైనప్పుడల్లా సూరత్ కుమార్కు భోజనం పెట్టడం ఒక విధిగా చేసుకున్నాను నేను. ఆ తర్వాత ఆయన టీకే సుందరేశ్ అయ్యరే తనకు యోగి రామసూరత్ కుమార్ అనే పేరు పెట్టారని, ఆ పేరే ఎప్పటికీ నిలిచిపోయిందని చెప్పారు. ఆయన ఆశ్రమానికి దగ్గరలో రమణనగర్లో ఒక చిన్న కుటీరంలో ఉంటూ తన గురువైన రమణ మహర్షి లాగానే కొండపై తిరుగాడుతూ ఉండేవారు. నేను గిరిప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆయన శ్మశానంలో ఒక సమాధిపై నుండి మరొక సమాధిపైకి దూకుతూ ఓం శ్రీరామ్ జై రామ్ జై జైరామ్ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండేవారు. అప్పట్లో నేను అనేక సందర్భాల్లో ఆయన్ను కలుసుకోవటం జరిగేది.
యోగి సురత్ కుమార్కు నాకు మధ్యన ఒక ఆధ్యాత్మిక అనుబంధం ఉన్నదనే విషయం అప్పట్లో నాకు తెలియదు. తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన ఆలయాల్లోనూ రైల్వే స్టేషన్ వద్ద గల పున్నై వృక్షం కింద ఉండటం ప్రారంభించారు. అప్పటి నుండి నాకు ఆయనతో సంబంధం తగ్గిపోయింది. నేను ఆశ్రమ పనిలో, ముఖ్యంగా మౌంటైన్ పాత్ పత్రిక పనిలో చురుకుగా నిమగ్నమై ఉండటం వలన. అయినప్పటికీ కొన్నిసార్లు నేను చెన్నై వెళ్తున్నప్పుడు ఆయనను బస్టాండులో చూడటం తటస్థించేది. ఆయన హఠాత్తుగా కనిపించి నాకు ఒక పువ్వునిచ్చి, గణేశ, దయచేసి నాకు ఒక రూపాయి ఇవ్వు అని అడిగేవారు. పంతొమ్మిది వందల ఎనభైలో చాలా సంవత్సరాల తర్వాత నేను మరలా ఆయనతో అనుబంధంలోనికి వచ్చాను. భగవాన్ శతజయంతి ఉత్సవాలు చాలా వైభవంగా అనేక కార్యక్రమాలతోనూ పూజలతోనూ జరపబడబోతున్నాయి. ఒక బృందము భగవాన్ పాటలు పాడుతూ ప్రపంచమంతా తిరిగింది కూడా. ఒకరోజు యోగి సూరత్ కుమారు నన్ను కలిసి, గణేశ, తిరువన్నామలైలోని స్థానిక ప్రజలు ఆశ్రమంలో జరిగే వాని పట్ల ఇష్టం చూపడం లేదు. వారు అది ఒక బ్రాహ్మణులకు చెందిన సంస్థ అని, అందులో సంస్కృతం మాత్రమే ఉచ్చరింపబడుతుందని అంటున్నారు. భగవాన్ జీవించి ఉండగా మహర్షి రచనల సంగ్రహం నుండి తమిళ పారాయణం చేయబడుతూ ఉండేది. తిరిగి దానిని ప్రారంభించండి. నేను ప్రయత్నించాను, కానీ ఇద్దరు ముగ్గురు పాత భక్తులు తప్ప మిగిలిన వారెవ్వరికీ సంపూర్ణ రచనల పూర్తి పారాయణం రాదు. ఆయన ఈ విషయమై గట్టిగా పట్టుపడటం వలన నేను ఆయన తప్పించుకుని తిరుగుసాగాను. ఆయనే ఈ తమిళ పారాయణను ప్రారంభించుటయనే పనిలోని సమస్యను తన ప్రత్యేకమైన రీతిలో పరిష్కరించారు కూడా. నా స్నేహితురాలు అనురాధ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అరుణాచలంలో స్థిరపడ్డారు. నా సోదరుడు మణి కూడా తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆశ్రమం పనిలో సహాయపడుటకై శాశ్వతంగా తిరువణ్ణామలైకి చేరుకున్నారు. ఆశ్రమ కార్యక్రమాలు బాగా విస్తరించినందువలన వారిద్దరూ నాకు సహకారాన్ని అందిస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరము కార్తీక దీపోత్సవంలో అనురాధ, కనకమ్మ, నేను ఆలయం వద్ద పెద్ద రథోత్సవాన్ని తిలకిస్తున్నాం. ఇంతలో ఎక్కడి నుండో యోగి సురత్ కుమార్ వచ్చి నా చేతిని పట్టుకొని, గణేశ, ఈ భిక్షగాడు నిన్ను కలుసుకోవాలని, నీ చేత తమిళ పారాయణ ప్రారంభింపచేయాలని కబురు పెడుతున్నాడు. కానీ మీరు మాత్రం నన్ను తప్పించుకు తిరుగుతున్నారు అన్నారు. ఆయన చాలా శాలువలు కప్పుకొని కొబ్బరి చిప్పను, కొన్ని కర్ర పుల్లలను, ఒక పెద్ద విసనకర్రను చేతులతో పట్టుకొని ఉన్నారు. ఈ పిచ్చివాడు నన్ను నిలదీయడం చూసి అనురాధ చాలా భయపడ్డారు. ఇదే ఆమె సూరత్ కుమార్ను ప్రథమంగా దర్శించటం. ఈ బృహత్తర కార్యమైన భగవాన్ సంపూర్ణ రచనల తమిళ పారాయణను తాను నేర్చుకొని ఇతరులకు దాన్ని పారాయణ చేసే విధంగా నేర్పించటం అనేది చేయగల వ్యక్తిని వెతికి పట్టుకోవడం నాకు అసాధ్యమైన పని అని, అందుకనే నేను ఆయనను తప్పించుకు తిరుగుతున్నానని ఒప్పుకున్నాను. ఆయన వెంటనే అనురాధ వైపునకు తిరిగి, ఆమె ఈ పనిని చేపడతారు అన్నారు. ఆ వెంటనే ఎంత అకస్మాత్తుగా ప్రత్యక్షమయ్యారో అంతే అకస్మాత్తుగా గుంపులో కలిసి మాయమైపోయారు.
అనురాధ ఆ చిందరవందరగా దుస్తులు ధరించి చనువుగా నన్ను సంబోధించిన ఆయన గురించి విస్మయం చెంది ఇంకా కోలుకోలేదు. ఆమె, ఎవరి పిచ్చివాడు, మిమ్మల్నే నిందిస్తూ మీకే ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు, ఆయన చెప్పే తమిళ పారాయణం ఏంటి అన్నారు. కొంత శక్తి యోగి నుండి అనురాధకు సంక్రమింప చేయబడి ఉండాలి. ఎందుకంటే ఆమె భగవాన్ రచనల సంగ్రహం నుండి పాటలను కనకమ్మ గారి ద్వారాను కుంజుస్వామి గారి ద్వారాను పాడటం నేర్చుకుని తాను నేర్చుకున్న వాటిని భగవాన్ మందిరంలో పాడుతుండేవారు. చాలామంది స్త్రీలు ఆమె పాటల పట్ల ఆకర్షితులయ్యేవారు. ఎందుకంటే ఆమె ఆ మధ్యకాలంలో భగవాన్ పాటలను వారెప్పుడూ విని ఉండలేదు కాబట్టి. కుంజుస్వామి వాటిని ఆమెకు నేర్పినప్పుడల్లా మీరు వీటిని కంఠస్థం చేయాలి, లేనిచో నేను నేర్పను అనేవారు. ఆమె అచిర కాలంలోనే రచనల సంగ్రహంలోని ప్రతి పద్యాన్ని కంటతా నేర్చుకుని ఆసక్తి గల మహిళలందరికీ నేర్పేవారు. నా తమ్ముని భార్య రమణి చాలా ఆసక్తితో వాటిని నేర్చుకునేవారు. యోగి రామసూరత్ కుమార్ పారాయణను గురించి ప్రత్యేక శ్రద్ధ కనపరిచేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత అనురాధ ఆరు రోజుల పారాయణను పూర్తిగా తయారు చేశారు. అప్పుడు యోగి ఆమెను ఎన్ని రోజుల పారాయణ తయారైంది అని ఆమెను అడిగారు. ఆరు రోజుల పారాయణ తయారైందని చెప్పగానే యోగి ఆమెను ఆదివారం మాటేమిటి అని అడిగారు. ధైర్యము సమయస్ఫూర్తి గల అనురాధ ఆదివారము విశ్రాంతి అన్నారు. యోగి పగలబడి నవ్వుతూ అన్నారు, ఓ అయితే ఆదివారం విశ్రాంతి దినమన్న మాట అని అన్నారు. ఈ రోజున కూడా ఆదివారం నాడు రమణాశ్రమం నందు తమిళ పారాయణ ఉండదు. ఆ సమావేశం తర్వాత మేము తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కలుసుకున్నాం. నేను మౌంటైన్ పాత్ పత్రికలో ప్రచురించుట కొరకు భగవాన్ భక్తుల జ్ఞాపకాలను కలిగి ఉన్న వ్యాసాలను ప్రోగు చేసుకుంటున్నాను. అనురాధ, నేను, జె జయరామన్ అనే ఆశ్రమ లైబ్రేరియన్ ఈ విషయమై యోగిని కలుసుకొనుటకు బయలుదేరాం. మేము చెప్పింది వ్రాసుకునే ఉద్దేశంలో లేము కావున మేము ఆ సమావేశంలో జరిగిన సంభాషణలను రికార్డు చేసుకునదలిచాం. జయరామన్ యోగి గృహం వెలుపల రికార్డర్ను పరీక్షించి అది బాగానే పనిచేస్తున్నట్లు రూఢి చేసుకున్నారు. కానీ దానిని గదిలో పెట్టి ఆన్ చేసినప్పుడు అది పని చేయలేదు. యోగి సురత్ కుమార్ కోపంగా ఆ రోజు అంతకుముందు ఎవరో అనుమతి లేకుండా తనను ఫోటో తీయటం గూర్చి తెలిపి, గణేశ, ప్రజలకు మర్యాద తెలియకుండా పోతోంది ఈ రోజుల్లో. వాళ్ళు ఈ భిక్షగాడిని అడగకుండానే ఫోటో తీయడం, మాటలను రికార్డు చేయడం వంటివి చేయటానికి ప్రయత్నిస్తున్నారు. జయరామన్, నేను ఒకరి ముఖం ఒకరు చూసుకొని మనస్సులోనే ఈ పొరపాటుకు క్షమాపణ వేడుకున్నాం. వెంటనే ఆయన మూడు మారిపోయి భగవాన్తో తనకు జరిగిన అనుభవాలను తన్మయత్వంతో గుర్తు చేసుకోసాగారు. యోగి గారు ఈ క్రింది కథను చెప్పసాగారు. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.